మంగళగిరిలో రోడ్డు ప్రమాదం, కాన్వాయ్ ఆపి సహాయక చర్యలను పర్యవేక్షించిన మంత్రి. సో మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకి గుంటూరు జిల్లా మంగళగిరిలో తెనాలి ఫ్లైఓవర్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆటోను కారు ఢీకొన్న ఈ ఘటనలో బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడు. మరో అక్కడ నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. అదే మార్గంలో వెళ్తున్న మంత్రి సవిత ప్రమాదాన్ని గమనించారు. కాన్వాయ్ ఆపి సహాయక చర్యలను పర్యవేక్షించారు. క్షతగాత్రులకు మంచినీరు తాగించారు. బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. దగ్గరుండి క్షత క్షతగాత్రులను ఆసుపత్రికి పంపించారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని బాధితుల అధికారులకు అయితే మంత్రి సవిత ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. సో మొత్తంగా పెను ప్రమాదం అయితే జరిగింది. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మనకి గుంటూరు జిల్లా హైవే మనకి రోడ్డు మీద అయితే మెయిన్ రోడ్డు మీద అయితే జరిగిందనమాట. అది ఫ్లైఓవర్ దగ్గర అనమాట. కారు అంటే ఆటోని అయితే కారు అయితే ఢీకొట్టింది. సో చాలామంది అయితే మనకి తీవ్ర గాయాలకైతే గురవడం జరిగింది. ఒకడైతే ఒకరైతే మనకి అక్కడికక్కడే చనిపోయారు. సో ఇప్పుడే మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం చాలా వేగంగా స్పందించిందనమాట. వారిని అందరినీ కూడా క్షేమంగా హాస్పిటల్కి అయితే చేర్చడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.